నెల్లూరు జిల్లా కావలి అరటి తోటకు చెందిన మోరి రమాజ్యోతి వృద్ధాప్యంలో ఉన్న ఆమెను తన కన్న కొడుకు కసాయి కొడుకుగా మారి ఆమెను భయభ్రాంతులకు గురి చేసి ఆమె చేత అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. అనంతరం ఆమె మీడియాను ఆశ్రయించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనను బయటికి గెంటేయాలని పలు విధాలుగా నానా ఇబ్బందులకు గురి చేసి చంపుతానని బెదిరించి ఇబ్బందులు పెడుతున్నారని ఆమె వాపోయారు. నెల్లూరు జిల్లా కావలి అరటి తోటకు చెందిన మోరి రమాజ్యోతి వృద్ధాప్యంలో ఉన్న ఆమెను తన కన్న కొడుకు కసాయి కొడుకుగా మారి ఆమెను భయభ్రాంతులకు గురి చేసి ఆమె చేత అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. అనంతరం ఆమె మీడియాను ఆశ్రయించింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నన్ను బయటకు గెంటేయాలని పలు విధాలుగా నానా ఇబ్బందులకు గురి చేసి చంపుతానని బెదిరించి ఇబ్బందులు పెడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. వారి పెద్ద కుమారుడైనటువంటి మోరి శ్రీనివాసులు, అతని అసలు పేరు మల్లి, అతను ఇంటి పేరు మల్లిశెట్టి అని మార్చుకున్నాడని చెప్పారు. ఆమెను మోసం చేసి బలవంతంగా కొట్టి రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వెళ్లి సంతకాలు వేలిముద్రలు వేయించుకుని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారన్నారు. కొంతకాలం గడిచిన తర్వాత ఆమె భర్త చనిపోయిన వెంటనే ఇల్లు ఖాళీ చేయమని వేధిస్తూ అర్ధరాత్రి సమయంలో వచ్చి ఆమె నివసిస్తున్న ఇంటి తాళాలు తలుపులు పగలగొట్టి అక్రమంగా ఆమె ఇంటిలో ప్రవేశించాడని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది.
20 సంవత్సరాల నుంచి మా అమ్మాయి నా దగ్గరే ఉంటుంది. ముసలాయన్ని నన్ను పోషిస్తుంది ఆమె. షాపు నాది, మున్సిపాలిటీ స్థలంలో నేను కట్టుకున్నాను. మమ్మల్ని పోషిస్తుంది ఆమె. 11 సంవత్సరాల నాడు వచ్చి ఇల్లు నా పేరుతో వాడి పేరుతో నన్ను టార్చర్ చేసి రాపించుకున్నాడు.
ఎవరు పెద్ద కొడుకు?
పెద్ద కొడుకు శ్రీనివాసులు కొన్నట్టు రాపించుకున్నాడు.
అతని పేరు చెప్పు, పేరు చెప్పు, ఇంటి పేరు.
ఇదేందని అడిగితే 2 లక్షలు ఇస్తానని చెప్పి అగ్రిమెంట్ రాసిచ్చాడు, రూపాయి వడ్డీ వేసిస్తానని. ఈ 11 ఏళ్ళ నుంచి నాకేమీ లేదు. పైగా అడిగితే నీకెందుకు ఇవ్వాలంటున్నాడు. ఈ 11 ఏళ్ళు ఊరికే ఉండి ముసలాయన మానసిక వ్యాధి, ఆయన 3 నెలలు మంచాన ఉంటాడు, లెట్రిన్ పాస్ అంతా ఆయన దాంట్లోనే. ఆ అమ్మాయి చూస్తూ వచ్చింది. 3 సంవత్సరాల నాడు కరోనా అప్పుడు నాకు కీళ్ళ వ్యాధి వచ్చి పడిపోయా. పడిపోతే నన్ను కూడా ఆమె చూస్తుంది. తర్వాత ఈ మధ్య ఆగస్టు 13 ఆయన చనిపోయారు. 29 దినం జరిగింది. 28 నుంచి నన్ను టార్చర్ మొదలుపెట్టారు, ఆ అమ్మాయిని ఇంట్లో నుంచి పంపేయమని. సరే నేను ఆ అమ్మాయిని పంపించేసా బయటికి.
ఎవరు అమ్మాయి? ఎవరా?
కూతురు కూతురు ఉంటే పంపించేయమన్నారు.
ఆహా.
20 ఏళ్ళ నుంచి అమ్మ పంపించేయమన్నారు, పంపించేశా.
పంపిమనింది ఎవరు?
వాడే పెద్ద కొడుకే, ఇంట్లో ఉండడానికి లేదన్నాడు.
ఆహా. ఉమ్.
తలకాయ నొప్పి పుట్టించాడు. చుట్టాలు కూడా వాళ్ళ ముందే గొడవ చేసి నన్ను తిట్టి రచ్చ చేశాడు. పంపించేసా అవతలకి.
సరే లాస్ట్లో కొన్ని ఏసీలు అయ్యి ఉంటే నాకు పుట్టిల్లు లేదు కదా, మా తమ్ముడికి అమ్మాయిని ఇచ్చింది. నిద్రలు చేయాలని ఆడ 2 రోజులు ఏడు 2 రోజులు ఉంచుతా వచ్చింది. తర్వాత ఎందుకు ఉండవు అది ఇది అని ఇద్దరు గొడవ పడింది. వాళ్ళ భార్య అమ్మాయిని కొట్టింది. కొట్టిన తర్వాత మళ్ళీ అమ్మాయి స్టేషన్కి పోయింది, నన్ను కొట్టాడని కేసు పెట్టడం. మళ్ళీ మా పెద్ద కొడుకు భార్య కూడా వెళ్ళి వాళ్ళ అమ్మ కొడుకు నన్ను కొట్టారని కేసు పెట్టింది. ఆ కేసు స్టేషన్లోనే ఉంది అది.
సందీప్ మీద కూడా ఫాల్స్ కేసు ఉంది.
ఆ అబ్బాయి మీద కూడా కేసు పెట్టారు. తర్వాత మేము సిఐకి చెప్పారు, వాళ్ళు ఇంటి దగ్గరికి రావడానికి లేదు, మేమే చూసుకుంటామని. సరే వాళ్ళు రాకుండా మానేశారు. మేము ఉండి చూస్తామని ఒప్పుకొని వాళ్ళ దగ్గర నేను ఉంటున్నా. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని మనిషిని పెడతామని చెప్పారు సిఐకి. పని మనిషి లేదు ఏం లేదు. నా బాధలు నేను చెప్పి ఆయనకి, నా పరిస్థితి ఉంది సార్, అన్నం అయితే పెడతారు, నా పనులు చేయలేరు సార్, ప్రతి పని చేసుకోవాలంటే కష్టంగా ఉందని. పని మధ్యలో నలిగి నేను చచ్చిపోతున్నా. 16 రోజులకి నాకు నొప్పులు ఎక్కువైపోయి జ్వరాలు అన్నీ వచ్చి అల్లాడుతున్నాను నేను ఇప్పుడు. ఇది పరిస్థితి.
ఇప్పుడు మిమ్మల్ని కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమంటున్నారా?
ఎలామనే కదా నిన్న నేను ఆయన కాడకు పోయి వచ్చేసరికి తాళాలు పగలగొట్టి ఏరే తాళాలు వేపించి నా ఈ మందులు అన్ని సంచిలో సర్ది ఆడ పెట్టున్నారు.
తాళం పగలగొట్టి ఆ ఎవరు అన్నోన్ పర్సన్.
వచ్చేసరికి తల్లిగా అసలు ఇటువంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదు సార్. మీరు నాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, న్యాయం చేయండి. నాకు చేయకపోతే పోయారు, అల్లాడిపోతున్నా నేను, భయపడి అల్లాడుతున్నా నిద్రలేక. నాలాంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదు సార్. రాసిచ్చి ఇంత హింస అనిపిస్తున్నాను నేను. నాకు ఇంత హింస జరుగుతుంది సార్. నాకు నా ఇల్లు నాకు కావాలి సార్. నాకు మీరు నాకు తిరగరాపిండి, ఎవరు ఉండకుండా అందరిని పంపించేయండి, నాకు రక్షణ కావాలి. నేను చనిపోతే కూడా మీరు అనుకుంటారు ఆ రోజు చెప్పింది నాకు చంపేశారా ఉందని. ఇంటికోసమైనా నన్ను చంపేస్తారు సార్. నాకు వద్దు సార్ వాళ్ళు. నా ఇల్లు నాకు రాపిండి సార్. నేను తినకపోయినా పడుకొని ఉంటా సార్. ఆయన ఎట్లా చనిపోయాడు? ఆయన ఉంటే ఇవన్నీ జరగవు సార్ నాకు. ఆయన పోయాడని ఇవన్నీ చేస్తున్నారు నాకు. నా ఇల్లు నాకు రాపిండి. ప్రపంచంలో ఏ తల్లులకి ఇటువంటి శిక్ష జరగకూడదు సార్. మీరే వాళ్ళని కాపాడాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.